హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈరోజే గురు పౌర్ణమి. దీన్ని ఆషాఢ పౌర్ణమి, వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు. ఈ రోజున మాత్రం ఇలాంటి తప్పులని అసలు చేయకండి, లేదంటే ఉన్నత స్థాయి నుండి అడుక్కునే స్థాయికి వెళ్తారు. హిందూ మతంలో గురు పౌర్ణమి చాలా విశిష్టత ఉన్నది. ఈ ఆషాఢ మాసంలో వచ్చే గురు పౌర్ణమికి ఎంతో ప్రాముఖ్యత ఉన్నది. ప్రతినిత్యము పూజలు చేయడం ఒక ఎత్తైతే ఈ పౌర్ణమి నాడు చేసే పూజలు మరో ఎత్తు. ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి ఈ గురు పౌర్ణమి నాడు నేరేడు పండ్లని అలాగే మునగాకు పప్పుని ఇంట్లోనే ప్రతి ఒక్కరూ తినాలి. ఈరోజు మీరు తినే ఆహారం పైన చాలా శ్రద్ధ తీసుకోవాలి. మరీ ముఖ్యంగా చెప్పాల్సిన విషయం ఏమిటంటే ఈ పౌర్ణమి నాడు చద్దన్నాన్ని అస్సలు తినకూడదు. అలాగే ఈ గురు పౌర్ణమి నాడు తినకూడనటువంటి ఆహార పదార్థాలు ఏంటంటే ఉల్లి, వెల్లుల్లి, మాంసం, బెండకాయలు, ముల్లంగి. వీటిని ఈ పౌర్ణమి రోజు అస్సలు తీసుకోకండి. అనేక మంది ఈ రోజులలో మంచం పైన కూర్చొని భోజనం చేస్తున్నారు. కానీ ఈ పౌర్ణమి నాడు మాత్రం మంచం పైన కూర్చొని భోజనం అసలు చేయకండి. ఎందుకంటే మంచం పైన కూర్చొని భోజనం చేయడం వలన అన్నపూర్ణాదేవికి కోపం వస్తుంది. దీని వలన మీ ఇంట్లో కష్టాలు మొదలవుతాయి. ముఖ్యంగా అయితే భార్యాభర్తలు ఇద్దరూ బ్రహ్మచర్యాన్ని పాటించాలి. పౌర్ణమి నాడు సాయంత్రం కాలం నీటిలో కాస్త పసుపును వేసుకొని స్నానం చేయండి. ఈ విధంగా చేయడం వలన మీకు జాతకంలో ఎలాంటి దోషాలున్నా తొలగిపోతాయి. మీ ఇంటికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీ ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. డబ్బుకి ఎలాంటి లోటు లేకుండా ఉంటారు. అనేక మంది తమ కాళ్ళకి నల్లదారాన్ని కట్టుకుంటారు. కానీ ఈ నల్లదారాన్ని చాలా కాలం పాటుగా అలాగే ఉంచుకుంటారు. ఇలా చేస్తే మీకు ఆ దారం కట్టుకున్న దాని ఫలితం మీకు లభించదు. కాబట్టి అమావాస్య రోజున అలాగే పౌర్ణమి రోజున ఈ దారాన్ని మారుస్తూ ఉండాలి. ముఖ్యంగా అయితే పౌర్ణమి నాడు కాళ్ళకి కొత్త నల్లదారాన్ని కట్టుకున్నట్లయితే మీకు అదృష్టం కలిసి వస్తుంది. మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. ఈ గురు పౌర్ణమి నాడు లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ఈ మంత్రాన్ని చదివితే చాలు, ఇక మీకు ఈ సంవత్సరం అంతా బాగా కలిసి వస్తుంది. మీరు ఎలాంటి పనిని మొదలుపెట్టినా విజయవంతంగా పూర్తి చేస్తారు. ఇకపోతే ఆ మంత్రం ఏంటంటే ఓం గౌరీ శంకరాయ నమః. ఈ మంత్రాన్ని కనీసము మూడు సార్లైనా ఖచ్చితంగా చదవండి. ఈ ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమి చాలా శక్తివంతమైనది కాబట్టి ఈ మంత్రాన్ని మీరు చదవడం వలన మీ సమస్యలన్నీ తీరిపోతాయి.
ఈ ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమి నాడు మీ ఇంట్లో ఉన్నటువంటి ఆడపిల్లలందరూ తప్పకుండా గోరింటాకును పెట్టుకోవాలి. వివాహం కానటువంటి అమ్మాయిలు గోరింటాకును పెట్టుకున్నట్లయితే వారి మనసుకు నచ్చిన రాకుమారుడు భర్తగా వస్తాడని నమ్మకం. ఇకపోతే పెళ్ళి అయిన ఆడవాళ్ళు ఈ పౌర్ణమి నాడు గోరింటాకును పెట్టుకుంటే గనక మీ భర్తకు మంచి జరుగుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఈ పౌర్ణమి నాడు నువ్వులు పంచదారని కలిపి తిన్నట్లయితే ఆయురారోగ్యాలు చేకూరుతాయని పండితులు చెప్తున్నారు. ఈ పౌర్ణమి నాడు ఇత్తడి వస్తువులని అలాగే వెండి వస్తువులని మాత్రం అస్సలు కొనకూడదు. ఈ పౌర్ణమి నాడు మాత్రం ఇంట్లోని ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి. లేదంటే మీ ఇంటికి దరిద్రం వెంటాడుతుంది. ఈ రోజున గోళ్ళని కత్తిరించుకోవడం, జుట్టుని కత్తిరించుకోవడం, అలాగే తలకి నూనెను రాసుకోవడం లాంటి పనులను చేయకూడదు. నూనె శనిదేవుడికి సంబంధించినటువంటిది. అందుకని ఈ పౌర్ణమి నాడు తలకి నూనెని రాసుకున్నట్లయితే శని దోషాలు ఏర్పడతాయి. ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమి నాడు రాత్రి సమయంలో లక్ష్మీదేవి మన గుమ్మం ముందరకి వస్తుందంట. అందుకని పౌర్ణమి నాడు రాత్రి సమయంలో మీరు నిద్రపోయే ముందు మీ ఇంటి ముందర శుభ్రంగా కల్లాపి చల్లి చక్కటి ముగ్గులు వేసుకోవాలి. అలాగే మీ ఇంటి గడపలకి పసుపు కుంకుమలు రాసి ఉంచండి. ఎవరి ఇంటి ముందు అయితే చక్కటి ముగ్గులు గడపలకి పసుపు కుంకుమలు రాసి ఉంటాయో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి తప్పకుండా అడుగు పెడుతుంది. పౌర్ణమి నాడు సాయంత్రం కాలము ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకొని అందులో పావు కేజీ రాళ్ల ఉప్పును వేసి ఒక మూటలాగా కట్టుకోండి. తర్వాత ఈ మూటని మీ పూజా మందిరంలో దేవుడి ముందర పెట్టి ఆ దేవుడికి నమస్కారం చేసుకొని ఈ మూటని మీ ఇంటి గుమ్మం ముందు వేలాడదీయండి. ఇలా చేయడం వలన మీ ఇంట్లో ఉన్నటువంటి నరదిష్టి తొలగిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలన్నీ తీరిపోతాయి. ఈ పౌర్ణమి నాడు ఆడవాళ్ళు మాత్రం స్నానం చేయకుండా వంటగదిలోకి అసలు వెళ్ళకూడదు. ఎందుకంటే వంటగదిలో ఉన్నటువంటి పొయ్యిని లక్ష్మీదేవిగా భావిస్తారు కాబట్టి స్త్రీలు స్నానం చేయకుండా పొయ్యిని మాత్రం అసలు వెలిగించకూడదు. స్నానం చేయకుండా పొయ్యిని వెలిగిస్తే మాత్రం ఇంట్లో ఉన్నవారికి అనారోగ్య సమస్యలు వస్తాయి. అలాగే ఈ రోజున నలుపు రంగు వస్త్రాలని అసలు ధరించకండి. ఎందుకంటే ఈ నలుపు రంగు వస్త్రాలు ధరించడం వలన శని దోషాలు ఏర్పడతాయి. ఈ పౌర్ణమి నాడు అద్దాలని మరియు కత్తెరలని వంటి పదునైన వస్తువులని అస్సలు కొనకూడదు. అలాగే ఈ రోజున చెట్లకు ఉన్న ఆకులని త్రుంచకూడదు.
అలాగే ఈ పౌర్ణమి నాడు గాయత్రి మంత్రాన్ని జపించండి, మీకు సర్వపాపాలు నశిస్తాయి. అలాగే ఈ పౌర్ణమి నాడు ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే మీకు జీవితంలో ఉన్నటువంటి కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. మీరు మంచి ఆరోగ్యాన్ని కోరుకుంటున్నారా? అయితే ఈ మంత్రాన్ని జపించండి. ఓం పద్మనాభాయ నమః అనే మంత్రాన్ని ఐదు సార్లు జపించండి. ఈ రోజున ఉపవాసం ఉండటం చాలా శుభప్రదం. ఎవరైతే ఈ రోజున ఉపవాసం చేస్తారో వాళ్ళకి అఖండ రాజయోగం వరిస్తుంది. మీకు నరదృష్టి దోషాలు తొలగిపోవాలంటే, అలాగే మీ ఇంట్లోకి డబ్బు బాగా కలిసి రావాలంటే ఈ పౌర్ణమి నాడు మీ ఇంటి గుమ్మం ముందర గుమ్మడికాయను కట్టండి. ఈ పౌర్ణమి నాడు నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే వారికి ఖచ్చితంగా దైవానుగ్రహం లభిస్తుంది. మరి ముఖ్యంగా చెప్పాలంటే ఈ గురు పౌర్ణమి నాడు సాయంత్రం సమయంలో శివాలయానికి వెళ్ళి నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. ఇలా చేయడం వలన ఆ శివుడి యొక్క అనుగ్రహం మీకు తప్పకుండా లభిస్తుంది. ప్రతి పౌర్ణమి నాడు దైవశక్తులు అధికంగా ఉంటాయి కాబట్టి సాయంత్రం ఆరు గంటలు దాటిన తర్వాత ఇంట్లో అపశకునాలని అస్సలు మాట్లాడకూడదు. సాయంత్రం సమయంలో తథాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు కాబట్టి ఈ సమయంలో మనం ఏదైనా చెడు మాటలని మాట్లాడినట్లయితే మనకు ఖచ్చితంగా చెడే జరుగుతుంది. కాబట్టి మంచి మాటలను మాట్లాడండి, మీకు అంతా శుభమే జరుగుతుంది. అలాగే ఈ పౌర్ణమి నాడు సూర్యోదయం కంటే ముందుగానే నిద్ర లేవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ సూర్యోదయం తర్వాత నిద్ర లేవకూడదు. ఎందుకంటే ఇలా చేయడం వలన మీ ఇంటికి దరిద్రం వెంటాడుతుంది. మీరు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలంటే ఈ పౌర్ణమి నాడు ఇల్లు వాకిల్ని శుభ్రంగా ఉంచుకోవాలి. ఈ రోజున చీపురుని అస్సలు కొనకూడదు. అలాగే పాడైపోయినటువంటి చీపురుని ఆదివారం రోజున మాత్రమే బయట పడవేయాలి. ఈ పౌర్ణమి రోజున చీపురుని ఈశాన్యం దిశలో పెట్టకండి. ఇలా గనక పెట్టినట్లయితే ఇంటికి vaasthu దోషాలు ఏర్పడతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.